Welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గుమగుమలాడే చామదుంపల పులుసు అండి. చాలామంది ఇవి జిగురుగా ఉంటాయని తినరు, కానీ ఇది హెల్త్కి చాలా మంచిది. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా అయితే టిప్స్తో సహా ఫాలో అయిపోతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దానికోసం మీకు ముందుగా ప్రాసెస్ను అయితే చూపించేస్తాను. ఒక కుక్కర్ అయితే తీసుకుని దాంట్లోనే ఒకసారి చామదుంపలు అయితే బాగా కడిగేసి అవి మునిగేంత వరకు వాటర్ వేసి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. 3 విజిల్లు అయితే రావాలి, బాగా ఓవర్ కుక్ అయిపోకూడదండి. చూస్తున్నారు కదా, అలాగా స్టవ్ మీద పెట్టేశాక నేను చింతపండు పులుసు కోసం అనేసి చింతపండుని అయితే నానబెట్టుకుంటున్నాను. ఇలా 3 విజిల్స్ అయితే వచ్చేసినాయండి. ఆవిరిపోయాక విజిల్ తీసేసి ఓపెన్ చేసి చూడాలి. చూసారు కదా, దుంప అయితే ఉడికిందండి. ఇవైతే ఒలిచేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఇవి కొంచెం హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. చూసారు కదా, నీట్గా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా చేశాక టమాటోస్ కూడా వేసేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లోనే చామదుంప ముక్కలను అయితే వేసేసుకోవాలండి. మీకు ఇష్టమైతే దుంపల్లా వేసుకోవచ్చు, లేదంటే ముక్కల్లా కూడా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కారం కూడా వేసేసుకుందామండి. నేను పసుపు, సాల్ట్ అనేది ఉల్లిపాయలు మగ్గేటప్పుడే వేసేసుకున్నాను. వీడియో అయితే మిస్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా వేసిన దాన్ని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు చింతపండు రసాన్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఉడుకుతుంది కింద అయితే. ఇప్పుడైతే చింతపండు రసంను వేసేసుకుందామండి. దీంట్లో స్టార్టింగ్లోనే చింతపండు గుజ్జు వేయడం వల్ల పులుపు బాగా పడుతుందండి ముక్కలకి, అదిని కూర చాలా బాగా వస్తుంది. ఇలా గుజ్జు వేసేసాక ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.